నంబర్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనం షోరూంలో ఉన్నప్పుడు దానికి రిజిస్ట్రేషన్ అయిపోయింది ఆ బండి మన దాంటాం చాలామంది ఏం చేస్తారంటే సెకండ్ హ్యాండ్ బండ్లు కొంటారు సెకండ్ హ్యాండ్ బండ్లు ఉన్న తర్వాత ఈ దొంగలు ఏం చేస్తుంటారంటే దొంగతనం చేసుకొచ్చిన బండ్లను మీకు అమ్ముతారు బండి ఒరిజినలే ఉంటుంది వాళ్ళ దగ్గర జిరాక్స్ కాపీ రిజిస్ట్రేషన్ ఉంటుంది తీసుకొచ్చి నీకు ఒరిజినల్ ఇస్తాను బండి అమ్మిన తర్వాత నీకు ఒరిజినల్ ఉండదు కాబట్టి నీకు డబ్బులు ఇస్తాము తక్కువ డబ్బులు నీ బండి దగ్గర పెట్టుకుంటావు అక్కడ మళ్ళీ ఎప్పుడో ఒకసారి దొంగ పట్టుబడి పడ్డప్పుడు నీ బండి ఎక్కడ ఉందంటే నేను ఎవరెవరు అమ్మిన అనేది మొత్తం లిస్ట్ చెప్తే అప్పుడు బండి నీ దగ్గర ఉంటుంది కాబట్టి నీ దగ్గరికి వెళ్ళి బండి తీసుకుపోవడం జరుగుతుంది నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా చేసుకోలేదు కాబట్టి నువ్వు కూడా నేరానికి సంబంధించిన అయితే కాబట్టి ఇటువంటివి కాకుండా మీరు సెకండ్ హ్యాండ్లో బండి కొనుకుంటే ప్రాపర్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తీసుకొని మళ్ళీ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఒకటి మళ్ళీ ప్రతి వ్యక్తి డ్రైవింగ్ నడిపించే వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా డ్రైవింగ్ లైసెన్స్ చేసుకోవాలి ఎందుకంటే మన యాక్సిడెంట్ అయినా ఏమైనా ఆ బండికి ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉండాలి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మనం చిన్న అనుకోకుండా ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేని మనిషి ఉండే ఆ యాక్సిడెంట్ ఆ మనిషి జీవితకాలం ఎంత సంపాదించడో అంత మనిషి డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవింగ్ లైసెన్స్ లేని మనిషి ఆ మనిషికి నష్టపరిహారం అనేది త్రూ కోర్టు ద్వారా కట్టేయవలసి వస్తుంది కాబట్టి ఆ ఉద్దేశంతో మేము ఇక్కడ పెట్టడం జరిగింది కాబట్టి సార్ చెప్పడం అని మీకు ఉంటుంది మీకు ఏమైనా లైసెన్స్ సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మా దగ్గర డైరెక్ట్ అప్రోచ్ కానీ మేము లిస్ట్ తీసుకొని మీకు అందరికీ లైసెన్స్ ఇప్పించే మార్గం చేస్తాం బయట పోయి వాళ్ళ దగ్గరికి ఏది దగ్గరికి వెళ్ళే దగ్గరికి ఎక్కువ అమౌంట్ లిస్ట్ తీసుకోండి అలాగే ఆటో డ్రైవర్లో కూడా మనం చెప్పిన ఒక సిస్టమేటిక్ పెట్టుకోవాలా అదొక ఇన్సూరెన్స్ తీసుకోవాలని చెప్పి లైసెన్స్ ఇన్సూరెన్స్లో ఆ ఖచ్చితంగా అందరూ పెట్టుకొని ముఖ్యంగా కూడా ఖచ్చితంగా ధరించాలి హెల్మెంట్ లేకుండా పిల్లలందరూ అందరూ బయటకి వెళ్ళిపోతారు ఎన్ని నెలలు చిన్న ఇచ్చేస్తారు అది అట్లా ఉండకూడదు we